సాహిత్య మిత్రులందరికీ కూడా ప్రపంచ కవితా దినోత్సవ ఆ, శుభాకాంక్షలు. మనం ప్రపంచ కవితా దినోత్సవాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి సందర్భాన్ని ఉద్దేశించి చిరు కవితను ఇప్పుడు నేను మీకు చదువుతాను. నా పేరు కట్కోజ్వల రమేష్, తెలంగాణ సాహితీ బాధ్యుణ్ణి. ప్రియమైన నీకు, ఈ నిషీదులో నిండుగా నిన్నే స్మరిస్తున్నా. నీ సహచర్య రసమయ ర రవధూలిలో మధుర స్వప్నమై కేరింతలు కొడుతున్నా. నీ వెచ్చని అక్షర స్పర్శతో తనువును విల్లును చేసి సూటిగా భావాల బాణాల్ని సంధిస్తున్నా. చీకటిని చిక్కగా నేసిన అజ్ఞానాంధకారాల్లోకి నీ సావాసంతో మెరిసే కాంతిపుంజమై దూసుకొస్తున్నా. కవ్విస్తూ నవ్విస్తూ పదాల పొందికతో పెనవేసుకుంటూ పడుచుదనంతో ఉరకలు వేస్తూ ప్రేమగా గోముగా వయ్యారాలు పోతూ తరంగిణివై నువ్వు వస్తుంటే మనసంతా జంజామారుతమై పల్లవిస్తుంది. నా జ్ఞానజరి సంగీతంలో ఆకుపచ్చ వనమై నన్ను అత్తుకునే వెచ్చని కవనమై నువ్వు పరిడవిల్లుతుంటే దేశ దేహమంతా పరిమళమై పులకరిస్తుంది. నా చెలివై సాహిత్య చెక్కిలి గిలివై అభిసారికవై అభినవ శ్రీవై కలలో ఇలలో కనువిందు చేస్తున్న నా మానస మనోరమవై నన్ను ఆశాంతం ఆవహిస్తుంటే మరో స్వర్గంలో విహరిస్తున్నా, మరో ప్రపంచాన్ని ఆహ్వానిస్తున్నా. ఓ సుమధుర సౌందర్యలహరి, ఓ నవరసాల సరిగమల శ్రావణి, ఓ నా కవితా కన్యక, నా కలానికి బనా బలానివై, నాలో చరణమై, నా మదిలో ప్రభవై ప్రభంజనమై, నా హృదిలో అమృతమై అమరమై, నాలో అణువణువు గూర్నిల్లుతున్న నా ప్రియాతి ప్రియమైన నీకు నిలువెల్లా ప్రణమిల్లుతున్నా. మరోసారి సాహిత్య మిత్రులందరికీ కూడా ప్రపంచ కవితా దినోత్సవ.